లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్కి అయితే నేను వచ్చేసాను. న్యూ కలెక్షన్స్ ఏమొచ్చాయి అవన్నీ చూసే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేసేయండి. ఓకే, ఇది
హారం, దీన్ని నగిషి అంటారు మేడం. దీని ఇది కూడా మనకు రూబీ అండ్ ఎమరాల్డ్ సీజెడ్ తోటి వస్తుంది. దీనికి మనకు మొత్తం ప్లేన్ మేడం, ఐడల్ అనేది ఏం లేదు. కింద కూడా మనకు టోటల్ కూడా gold బాల్స్ తోనే వస్తుంది. మనకు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి సీజెడ్ రూబీ అండ్ ఎమరాల్డ్ తోటి వస్తుంది కూడా. దీని దీని వెయిట్ వచ్చేసి మనకు ఫార్టీ గ్రామ్స్ వస్తుంది.
ఫార్టీ గ్రామ్స్.
కానీ చూడ్డానికి మాత్రం సిక్స్టీ గ్రామ్స్ లాగా ఉంటుంది వెయిట్.
రియల్ గా నిజంగా చూడొచ్చు. అంటే ఇది మన నార్మల్ గా ఈ షేడ్ ఏమంటారండి? Antique shade.
antique
Antique shade లో బ్యూటిఫుల్ గా ఉందన్నమాట నక్షి ఐటమ్. ఇది కూడా కింద మనకు వచ్చేసి ఎక్కువగా అంటే స్టోన్స్ అలాంటివి ఎక్కువ యూజ్ చేయకుండా ఎక్కువగా gold తోనే ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా మనం నార్మల్ గా రామ్ పరివార్, లక్ష్మీ దేవులు అలాంటివి చూస్తూ ఉంటాం.
యాంటిక్ బ్లాక్ నక్షి
సో ఇది ప్లెయిన్ గా డిజైన్ తో ఇచ్చారు. ఇది కూడా సూపర్ గా ఉంది. ఇది కూడా మనకి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది.
డిఆర్ఎస్ డిఆర్.
అంటే ఈ అక్షయ తృతీయ ఆఫర్ లో మనకి no wastage, no making charges ఉన్నాయి కాబట్టి లక్ష్మీ శ్రీనివాసలో సో ఈజీగా మనకి ఏదైతే ఎంత వెయిట్ ఉంటుందో అన్ని వేలు మనకి లెస్ అవుతున్నట్లే. సో అది మాత్రం గుర్తుంచుకోండి. ఈ బంపర్ ఆఫర్ ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.